ప్రైజ్ లార్డ్. దేవునికి దేవునికి ముందుగా వందనాలండి. నా పేరు దావీదు, నా భార్య పేరు శ్యామలాదేవి అండి. ఇంకా తన రక్షణ పొందలేదు, నేను రక్షణ పొందున్నానండి. గత మూడు నెలల క్రితం జూన్ ముప్పై తారీఖుని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నా భార్యకి మరణపరమైన పరిస్థితుల్లో, అంటే రెండు కిడ్నీలు ఆమెకు పాడయ్యాయండి. మరి ఊపిరి అందలేదనమాట అండి, ఆక్సిజన్ అందలేదు, చనిపోతుందన్నారు డాక్టర్లు. గంట అరగంట కంటే ఎక్కువ బ్రతకదన్నారు. అటువంటిది ఉదయం నుంచి సాయంత్రం దాకా టెన్షన్ అండి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అటువంటి మరణకరమైన పరిస్థితుల్లో ఆత్మీయ తల్లిదండ్రులకి, సేవకులకి ఫోన్ చేసి సమయం విషయం చెప్పగా, ప్రార్థించగా ఆ కుటుంబం అంతా కూడా, పిల్లలు, ఆత్మీయ తల్లి, ఆత్మీయ తండ్రి అందరూ కూడా ప్రార్థన చేశారండి. ఆ రోజు దేవుడు మరణకరమైన స్థితి నుంచి తప్పించి ప్రాణాలతో సజీవంగా ఈరోజు ఉంచారండి. ఇప్పటికి డెబ్బై ఒకటో రోజు అండి. ఆ స్థితి నుంచి తప్పించి దేవుడు మమ్మల్ని సజీవంగా ఉంచడానికి. అయితే ప్రాణాలతో అయితే ఉన్నారు, కానీ రెండు కిడ్నీల సమస్య అయితే ఉందండి. రెండు కిడ్నీలు కూడా పాడయ్యాయి అన్నమాట అండి. పాడవగా మరి ఆసుపత్రిలో ఇప్పుడు మేము ముప్పై ఐదు రోజులు ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళడం జరిగిందండి. మళ్ళీ ఆ చిన్న సమస్య ప్రాబ్లం వచ్చేసి మళ్ళీ హాస్పిటల్కి వచ్చామండి. మళ్ళీ ముప్పై ఐదు రోజుల తర్వాత డెబ్బై రోజులు, రెండు రోజులు అవుతుందండి ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అయ్యి. మరి ఇన్ని రోజులుగా కూడా, ఈ డెబ్బై రోజులుగా కూడా అనేక మంది సేవకులు చేస్తున్నారు, తెలిసిన వాళ్ళు, బంధువులు, స్నేహితులు, ప్రతి ఒక్కరు కూడా ఈమె కోసం ప్రార్థన చేస్తున్నారండి. స్వస్థత ఇమ్మని దేవుని అడుగుతున్నారు. ఈవిడ జూన్ ముప్పై తారీఖు వరకు కూడా అన్యురాలేనండి. ఇప్పుడు ఈ అనారోగ్య సమస్య వచ్చాక దేవుని అంగీకరించారండి. త్వరలోనే స్వస్థత వచ్చిన తర్వాత, ఈవిడ సంపూర్ణ ఆరోగ్యం వచ్చిన తర్వాత రక్షణ కూడా తీసుకోవడానికి సిద్ధపడి ఉన్నారు. ఆల్రెడీ మందిరానికి వస్తున్నారండి. నాలుగు వారాలుగా మందిరానికి వెళ్ళడం జరుగుతుందండి. అయితే మేము ఆత్మీయ తల్లిదండ్రులు ఆత్మీయ తల్లిదండ్రులు ఎక్కువగా ఎక్కువగా ఈమె కోసం భారంగా ప్రార్థన చేస్తున్నారనమాట. మీ పిల్లలు అందరూ కూడా అనేక మంది చేయిస్తున్నారు. వారు చేస్తూ కూడాను చేస్తే ఇలాగా ఆత్మీయ తండ్రి గారికి పరిచయం అయినటువంటి ఉన్నటువంటి శ్యామ్ గారని, శ్యామన్న గారని ఆ పాస్టర్ గారు పరిచయం అయ్యారండి. పరిచయం అయ్యి ఆయన చేత కూడా ప్రార్థన చేయించారు. ఇలా మా ఆత్మీయ కుమారుడు చాలా శోధనలో ఉన్నాడు, అతని భార్యకు బాగోక చాలా ఇబ్బంది పడుతున్నాడని చెప్పగా ప్రార్థన చేశారండి. మాకు ఆదివారం నైటు ఆదివారం నైటు ప్రార్థన చేశారండి. ప్రార్థన చేయగా మరి ఉదయం సోమవారం ఆసుపత్రికి వచ్చామండి. వచ్చి కిడ్నీ టెస్ట్ చేయించగా గతము కంటే గతము కంటే ఇప్పుడు రెండు నెలల క్రితము కంటే కూడా కిడ్నీ సైజు తగ్గిందనమాట అండి. సోమవారం ఎనిమిదో తారీఖుని స్కాన్ చేయించగా కిడ్నీల సైజు తగ్గిందండి. చిన్నవయ్యే ఇంకాను లెఫ్ట్ కిడ్నీ, రైట్ కిడ్నీ కూడా, రెండు కిడ్నీలు కూడా సైజు తగ్గాయి అనమాట అండి. మేము చాలా నిరుత్సాహపడ్డామండి. ఇదేంటి ఇంతమంది ప్రార్థన చేస్తున్నారు, అనేక మంది సేవకులు, విశ్వాసులు, సంఘాలు, పరిచయమైన వాళ్ళు ప్రతి ఒక్కరూ చేయగా తను కూడా దేవుని అంగీకరించింది. మరి ఇంకా కనీసం రెట్టింపు కాకపోగా సేమ్ అదే సైజులో ఉన్నా సరిపోను, ఇంకా చిన్నదైంది. చాలా డిసప్పాయింట్ అయ్యాము. అయిన తర్వాత మళ్ళీ శ్యామన్న గారు అయ్యగారు మళ్ళీ రెండో రోజు మంగళవారం ఉదయం కూడా ఆయన ప్రార్థన చేశారనమాట అండి. ఏం భయపడొద్దు, బాధపడొద్దు, మీ సమస్య అర్థమైంది, మీరు ఇంకా ఎక్కువగా దేవుడికి విశ్వాసం కలిగి ఉండాలి. తను ఇంకా ఎక్కువగా దేవుడితో అటాచ్మెంట్, విశ్వాసం పూర్తిమే ఇంకా దేవుడి మీద ఆధారపడినట్లయితే దేవుడు స్వస్థిస్తారని తప్పనిసరిగా అని చెప్పారు. మంగళవారం కూడా ఆయన ప్రార్థన చేశారండి. ప్రార్థన చేసిన తర్వాత ఈరోజు బుధవారం మరి మళ్ళీ అదే స్కాన్కి వెళ్ళామన్నమాట. పదో తారీఖుని పదో తారీఖు వేళ బుధవారం వెళ్ళి అదే అల్ట్రా స్కాన్ చేయించగా, అదే కిడ్నీ సైజు కిడ్నీ స్కాన్ చేయించగా దేవుడు అద్భుత రీతిలో కిడ్నీ సైజు పెంచారనమాట అండి. అప్పుడు అప్పుడు సైజు జాయిన్ అయినప్పుడు జాయిన్ అయినప్పుడు ముప్పయో తారీఖు రిపోర్ట్లు, తర్వాత ప ఎనిమిదో తారీఖు రిపోర్టు, మళ్ళీ పదో తారీఖు ఈరోజు కిడ్నీ సైజు రిపోర్ట్లు అనమాట. మొత్తం ఈ పేపర్ మీద రాసామండి. ఇదిగోండి డాక్టర్ గారు ఇచ్చినటువంటి ఎనిమిదో తారీఖు రిపోర్ట్ అండి. ఇది ఎనిమిదో తారీఖుది, ఇది ఎనిమిదో తారీఖుది అనమాట అండి. పదో తారీఖుది ఈ వేళ ఇచ్చింది వాళ్ళు తీసుకున్నారండి. పదో తారీఖుది వాళ్ళు తీసుకున్నారు, అంటే ఆ కేస్ షీట్ కంటించుకున్నారనమాట అండి. అదే కిడ్నీ సైజ్ అయితే పెరిగిందండి. ఇప్పుడు ఎంత ఉందండి పదో తారీఖుది? రైట్ కిడ్నీ అరవై తొమ్మిది ఇంటూ ఇరవై నాలుగు అండి. Left kidney seventy five into ముప్పై నాలుగు అండి. ఈ రకంగా వచ్చిందండి అద్భుతంగా దేవుడు. మరి దేవుడు విశ్వాసం కలిగి ఉంటే నీకు తప్పక స్వస్థిస్తాడని మాకు సూచన చూపించారండి. మరింత బలంగా దేవుణ్ణి మరి మేము ఇంకా విశ్వాసం కలిగి ఉంటామండి. దేవుడు త్వరలోనే మాకు గొప్ప అద్భుతం మా పట్ల చేయబోతున్నారు. త్వరలోని ఈ సాక్ష్యాన్ని మేము అందరితో కూడా పంచుకుంటామండి. సంపూర్ణ ఆరోగ్యం దేవుడు ఇస్తాడని నమ్ముతున్నామండి. మరి మా కొరకు ప్రార్థించినటువంటి మా ఆత్మీయ తల్లిదండ్రులు, వారి పిల్లలు కూడా అండి, ఎంతగానో గత మూడు నెలలుగా మాకు అనారోగ్యం మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా నిరంతరం ఉపవాస ప్రార్థనలతో సహా వాళ్ళు చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. ఈ మహిమ ఘనత దేవుడికే మహిమ అండి. ఈ కార్యము దేవుడు చేసిన కార్యం అండి, గొప్ప కార్యం. మరి శ్యామన్న గారికి కూడా ప్రత్యేకమైన వందనాలండి. ఆమేన్. ఆమేన్ చెప్పమ్మా. ఆమేన్.